ఎవరికి ఈ శిక్ష ఎపిసోడ్ వన్. అండ్ ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి. ఛాయ, ఏం చేస్తున్నావోయ్? ఆకలు కేకలు వేస్తుంది నా ఉదరంలో. సర్లే, ఏం వండుతున్నావు ఈరోజు? వంటగదిలో గిన్నెలన్నిటి మీద మూత తీసి చూస్తున్న చరణ్కి ఖాళీ గిన్నెలు దర్శనమిచ్చాయి. ఉఫ్ అని నిట్టూర్చి తన ఎదురుగా ఉన్న తన అర్ధభాగాన్ని ఓ చూపు చూశాడు. చిరునవ్వుతో అంత ఆకలిలో కూడా అతని కంటికి కూరగాయలు కోస్తున్న సతీమణి దర్శనమిస్తుంది అందంగా. హో, మంచి సమయానికే వచ్చానని అనుకుని మెల్లిగా అడుగులో అడుగు వేస్తూ ఆమె వెంచకు చేరిన చరణ్ ఒక్క క్షణం ఆగిపోయాడు. ఆమెలో కనిపిస్తున్న అశాంతిని గమనించి, వీళ్ళకసలు బుద్ధి లేదు, ఇలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు, ఏదో సరదాగా ఒక్క మాట మాట్లాడితే చాలు ఇక వాళ్ళని ఆపలేం అని తనలో తానే తిట్టుకుంటూ బెండకాయలు కోస్తూ ఏదో పరధ్యానంలో ఉన్న ఛాయాకి భర్త ఆకలి కేకలు వినిపించడం లేదు. అలానే ఆలోచనలో ఉన్నది కారాలు మిరియాలు నూరుతూ. అయ్యో ఏంటిది ఛాయ, కూరగాయలు కొయ్యాలి కానీ నువ్వేంటి నరికేస్తున్నావు అంటూ కత్తిని ఆమె సుకుమారమైన చేతుల నుండి తీసుకున్న చరణ్ని చూస్తూ, అసలు నరకాల్సింది ఈ బెండకాయల్ని కాదు వాడి చేతి వేళ్లని అంటూ అక్కడ నుండి తన గదికి వెళ్ళిపోయింది. అంటే ఈరోజు వస్తువులేనా అంటూ ఆమెని అనుసరించిన చరణ్ ఛాయ కళ్ళల్లో నుండి జలజల కారుతున్న కన్నీళ్లను చూసి గట్టిగా ఊపిరి పిచ్చి వదిలి ఆమె చెంతకు చేరి మళ్ళీ ఏమైంది అని అడిగాడు. ఆ మాటల్లో ఎటువంటి విసుగు కానీ కోపం కానీ లేదు. ఎందుకంటే గత వారం రోజులుగా ఇలానే జరుగుతుంది ఆ ఇంట్లో. రెండు నిమిషాలకి తేరుకుని సారీ అండి, పది నిమిషాల్లో వంట చేస్తా అని వెళ్తున్న ఛాయ చేపట్టి ఆపాడు చరణ్. నేను బానే ఉన్నాను అని అంటున్న ఛాయ కళ్ళలో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. చూడు ఛాయ, నువ్వు చెయ్యని తప్పుకుని ఎందుకు నిన్ను నువ్వే ఇలా నిందించుకుంటావు? చూడు, వారం రోజులుగా సరిగ్గా తినడం లేదు, ముఖం ఎలా పీక్కుపోయిందో అని అన్నాడు చరణ్. పోతే పోనీయండి, నాకసలు బ్రతకాలని లేదు అంటున్న ఛాయ నోటికి చెయ్యి అడ్డుపెట్టి ఇలా మాట్లాడితే దెబ్బలు పడతాయని చెయ్యి ఎత్తిన చరణ్ ఆగిపోయాడు తన భార్యపై ప్రేమతో. నెక్స్ట్ ఏమైందో తెలియాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి. అంతవరకు సెలవు.